హాయ్ అండి, ఇంట్లో ఉన్న మరమరాలతో పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ అయితే చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం చెప్తే తప్ప ఎవరికీ తెలియదు ఇది మరమరాలతో చేసామని. ఈ స్వీట్ కోసం స్టవ్ మీద బాండీలో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుని రెండు నిమిషాల పాటు వేయించుకుని తీసుకోండి. అదే బాండీలో రెండు కప్పులు maramaralu వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా ఎండు కొబ్బరిని మిక్సీ పట్టి తర్వాత maramaralu కూడా వేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగి పాకం ఏం రానవసరం లేదండి. వేళ్ళకి ఇలా స్టిక్కీ స్టిక్కీగా అంటే కొంచెం జిగురుగా అనిపించినప్పుడు మిక్సీ పట్టి ఉంచుకున్న మరమరాల పౌడర్ని వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా స్టవ్లో ఫ్లేమ్ లో పెట్టుకుని చేసుకోవాలండి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, పావు టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం ఆరాక ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఏదైనా బౌల్లోకి వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. కింద బటర్ పేపర్ ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే కొంచెం నెయ్యి అప్లై చేసుకున్న చాలా ఈజీగా వచ్చేస్తుంది. పిల్లలు స్వీట్ అడిగినా ఇంటికి ఎవరైనా వచ్చినా ఎక్కువ శ్రమ పడకుండా ఈ స్వీట్ చేసి పెట్టారంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. తప్పకుండా ఈ స్వీట్ ట్రై చేయండి.